మంచిది. ఇటు సమయంలో ప్రభు మీ సంతోషం పరిపూర్ణం చేయునుగాక. అందరూ పక్కనున్న వాళ్ళని బాగున్నారని అడగండి. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని నేర్చుకుందాం. చేరి వచ్చిన మీ అందరికీ కూడా మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అద్వితీయ నామంలో నా ప్రత్యేకమైన నిండు వందన వచనం ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను సర్వ సమృద్ధి చేత దీవించి ఆయన కృపలు వర్ధిల్ల చేయునుగాక. దేవుని ఆశీర్వాదం ఉంది, మీ కుటుంబాలు నిరంతరం ఆశీర్వదించబడునుగాక. హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో మనం దేవుని వాక్యం నేర్చుకుందాం. 90వ కీర్తన మనం ధ్యానం చేస్తున్నాం. పోయిన వారం మనం 11వ వచనంలో దేవుని ఆగ్రహ బలమెంతో మానవులు ఎవరికి తెలియదనే వాక్య సందేశాన్ని మనం నేర్చుకున్న అంశాన్ని ఈరోజు అదే 90వ కీర్తన 11వ వచనములో దైవ భయము కలిగి ప్రతి మానవుడు జీవించాలి అనే మాటను కూడా మనం నేర్చుకుందాం. 90వ కీర్తన 11వ వాక్యం మనం చదువుదాం ఇప్పుడు. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను, నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను. అంటే ఎవరికి కూడా తెలియదు, అంచనా వేయలేరు. ఈరోజు మనం దైవ భయము కలిగి ప్రతి మానవుడు జీవించాలి. ప్రతి మానవుడు దేవుని భయం అనేది కలిగి జీవించాలి. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 14వ వాక్యాన్ని కూడా మనం గమనిస్తే ఈ సమయంలో సామెతల గ్రంథం 16వ అధ్యాయం 14వ వాక్యం, రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయిన వాడు ఆ క్రోధమును శాంతిపరచును. రాజు ఎవరట? మన దేవుడు, మన యేసయ్య. ఆయన రాజులకు రాజు, ఆయన ప్రభులకు ప్రభు. రాజు క్రోధం ఏమవుతూ వస్తే, రాజుకు కోపం వస్తే మరణం సంభవిస్తుంది. రాజుకు కోపం ఎందుకు వస్తుంది? ప్రజలు తప్పు చేస్తున్నప్పుడు, ప్రజలు అక్రమము అన్యాయాలు చేస్తున్నప్పుడు, ప్రజలు సృష్టి విరుద్ధంగా జీవిస్తున్నప్పుడు రాజుకు కోపం వస్తుంది. భౌతిక సంబంధమైన రాజులకు, న్యాయాధిపతులకు, మన మీద మనం ఎంపిక చేసుకున్నటువంటి రాజులకు కూడా ఈ భూమి మీద మానవులు తప్పు చేసినప్పుడు ఏమొస్తుందట? కోపగించుకుంటారు. కానీ ఇక్కడ మానవుల రాజుల యొక్క కోపాలు స్వార్థపూరితమైనవి, అవి న్యాయపూరితమైనవి కావు. దేవుని ఉగ్రత కోపము అనేది అది న్యాయబద్ధమైనది.
దానిలో స్వార్థం అనేది ఉండదు. ఎందుకంటే మనిషిని మనిషిగా తీర్చిదిద్దడానికి, న్యాయబద్ధంగా మనిషిలో ఉన్న పాపాన్ని చంపడానికి మనిషి మీద దేవుని కోపాన్ని చూపిస్తూ, అంటే శిక్షించి క్రమశిక్షణలోనికి దేవుడు తీసుకొస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈనాడు భూమి మీద ఉన్న మానవులో నివాసం చేయుటకు ఈ భూమిని నివాసయోగ్యమైందిగా దేవుడు చేశాడు. మానవులు నివాసం చేయడానికి ఈ భూమిని మాత్రమే నివాసయోగ్యముగా దేవుడు చేశాడు. నవగ్రహాలు ఉన్నాయి లేవా? 9 గ్రహాలు ఉన్నాయి. ఏ గ్రహం మీద మానవుడు నివాసం చేయడానికి ఆస్కారము, వసతులు లేవు. పంచభూతాలు అక్కడ పనిచేయటం లేదు. పంచభూతాలు ఎక్కడ పనిచేస్తున్నాయి? భూమి మీదనే. మానవుడికి నివాస యోగ్యమైంది ఏదంట? భూమి దేవుడు చేశాడు. అంతేగాని ఈరోజు శాస్త్రవేత్తలు శతవిధాల ప్రయత్నిస్తున్నారు. చంద్రమండలం మీద అయితే, ఆ గ్రహం మీద అయితే మానవుడు బతకొచ్చేమో, నీళ్లుంటాయేమో అని శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక్క ప్రయత్నం కూడా ఫలించటం లేదు. కోట్ల రూపాయలు వెచ్చించి డబ్బుని వ్యయపరుస్తున్నాడు. కానీ మనిషి బ్రతకలేడు. ఆక్సిజన్ పెట్టుకొని వెళ్ళాలి. ఆక్సిజన్ ఆగిపోతే అక్కడనే చచ్చిపోవాలి. అక్కడ శవం కూడా అలానే ఉన్న చంద్రమండలం మీద ఉండాలి. కానీ అక్కడ నివాస యోగ్యముగా వాటిని చేయలేదు. చంద్రుడు మనకు ఉపయోగపడడానికి చేశాడు దేవుడు, సూర్యుడు మనకు ఉపయోగపడడానికి చేశాడు దేవుడు, గాలి మనకు ఉపయోగపడడానికి చేశాడు దేవుడు, ఆ భూమిని మనకు ఉపయోగపడడానికి చేశాడు దేవుడు, నీరు మనకు ఉపయోగపడడానికి చేశాడు దేవుడు, అగ్ని మనకు ఉపయోగపడడానికి చేశాడు దేవుడు. వాటిని భూమి మీద మన కోసం ఉంచాడు. దీన్ని ఏ యోగ్యమైనదిగా చేశాడు? భూమిని నివాస యోగ్యమైనదిగా చేశాడు. ఆ మాట కనుక మనం చూస్తే యెషయా గ్రంథం 45వ అధ్యాయం 18వ వాక్యంలో చూస్తే ప్రభు అక్కడ యెషయా ప్రవక్త ద్వారా తెలియచేశారు అద్భుతమైన మాట. యెషయా గ్రంథం 45:18, ఆకాశములకు సృష్టికర్త అయిన యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను, నిరాకారముగా నుండునట్లుగా ఆయన దాన్ని ఒట్టిదిగా, మన భాషలో నిరాకారం అంటే ఖాళీగా ఒట్టిదిగా ఉండునట్లుగా దానిని సృజించలేదు, నివాస స్థలమగునట్లుగా. చప్పట్లు కొడతారా ప్రభువుకి? ఎలా సృజించాడట? నివాస స్థలమగునట్లుగా ప్రభు దాన్ని మన కొరకు సృజించాడు. ఇప్పుడు యోబు దగ్గరికి వెళ్తే యోబు గారు చెప్తున్నారు 37వ అధ్యాయం 12వ వాక్యములో, యోబు 37:12 మనం చూస్తే,
ఆయన వలన నడిపింపబడినవై
ఆయన వలన ఈ సృష్టి అంతా కూడా నడిపింపబడినవై నరులకు, చూడండి, నరులకు ఎవరికి నివాసయోగ్యమట?
నరులకు నివాసయోగ్యమైన
నరులకు నివాసయోగ్యమైన భూగోళము మీద
భూగోళం మీద మెరుపులు మేఘములను సంచారం.
మేఘములను సంచారము చేయును. ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తును అవి నెరవేరుస్తున్నాయి. దేవుడు చెప్పినట్లుగా మన కొరకు మేఘాలు, సూర్యచంద్ర నక్షత్రాలు అవన్నీ కూడా ఆయన మాట ప్రకారం నడుస్తున్నాయి. యోబు చెప్తున్నాడు, ఈ భూగోళము ఎవరికి నివాసయోగ్యమట? నరులకు నివాసయోగ్యమైనదిగా దేవుడు చేశాడు. నరులు జీవించడానికి, నరుల కోసం మృగాలను, పక్షులను, కీటకాలను వీటన్నిటిని కూడా ఎవరి కోసం సృజించాడట? నరులు ఉపయోగించుకోవడానికి సృజించాడు. అర్థమవుతుందా? దేవుడు మానవులకు ఈ భూమిని నివాసయోగ్యమైనదిగా చేశాడు. ఇలా మానవులందరికీ ఆయన పోలిక, ఆయన స్వారూప్యము, ఆయన జీవాత్మనిచ్చి ఇక్కడ మనము ఈ అందమైనటువంటి గొప్పదైన సృష్టిలో జీవించడానికి అవకాశం మనకిచ్చి దాన్ని మనకు లోపరిచాడు యేసయ్య. దీనిని మనకేం చేశాడంట? ఇంత పెద్ద సృష్టిని మనం ఈ సృష్టిలో మనం పోల్చుకుంటే మనం ఎంత వాళ్ళం అసలు? ఒక జిరాఫీని కనుక చూసి దాని ముందర మనం పోల్చుకుంటే దాని ఎంత, దాని కాలెత్తు, మోకాలెత్తు కూడా మనం ఉండం. అయినా దాన్ని లోపరుచుకునే శక్తిని దేవుడు ఎవరికి ఇచ్చాడట? మానవుడికి ఇచ్చాడు. ఒక సింహాన్ని, క్రూర మృగాన్ని లోపరుచుకునే శక్తిని మానవుడికి దేవుడిచ్చాడు. అలాగే ఏనుగు ఆకారాన్ని చూస్తే అది పాదం పెడితే మన పొట్టపేగులు బయటపడతాయి. కానీ దాన్ని కూడా లోపరుచుకునే శక్తిని దేవుడు మనకు ఇచ్చాడు. ఇలా ఎంత పెద్ద జీవి అయినా, సముద్రంలో జీవించే ఎంత పెద్ద జీవి అయినా, మృగమైనా, దేన్నైనా లోపరుచుకునే శక్తిని దేవుడు మనకిచ్చాడు. వాటి ముందు మనం తాత్కాలికమైన వారివైనా దేవుడు మనకిచ్చిన శక్తి, వాటిని ఏలుబడి చేసే అధికారం మనకిచ్చాడు. అది మన దేవుని యొక్క గొప్పతనం. దాన్ని మర్చిపోకూడదు మనం. హల్లెలూయా. ఈ అందమైన సృష్టి మీద మనకేమిచ్చాడట? అధికారం ఇచ్చాడు దేవుడు మనకు. యేసయ్య దాన్ని లోపరిచాడు. అందుకనే లోపరిచిన యేసయ్యకు మనం నిరంతరం భయపడుచు ఆయన యందు భయభక్తులు కలిగి ప్రతి మానవుడు ఆయన ఆరాధించాలి, ఆయనకు నిరంతరం కృతజ్ఞతలు చెల్లించాలి. ఆమేన్.
ఆయన మనకి ఇవన్నీ లోపరిచారు. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన్ని మనం ఆరాధించాలి. ఆయన ఎదుట నిరంతరం మనం భయపడాలి. గడగడ వణుకుచు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది మానవుల దగ్గర నుంచి దేవుడు కోరుకున్నది. ఆయనకు మనం భయపడాలి, ఆయన ధిక్కరించకూడదు, ఆయనకు మనం ఎదురు తిరగకూడదు. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త. ఆకాశముకు భూమికి సమస్త భూజంతువులకు మానవులకు సృష్టికర్త ఎవరంట? యేసయ్య. ఆయనకు భయపడి ఆయన్ని ఆరాధించాలి. అంతేకాని మన కొరకు పనిచేస్తున్న ఈ సూర్యచంద్ర నక్షత్రాదులకు మనం నమస్కరించి దేవునికి కోపాన్ని రేపొద్దు. హల్లెలూయా. అవి ఎవరి కోసం సృష్టించబడ్డాయి? మన కోసం. మన కోసం పనిచేస్తున్నాయి. వాటిని మనకు దాసులుగా పెట్టాడు, మనల్ని బాసులుగా ఉంచాడు. ఆమేన్. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే, దేవుని సేవకుడైనటువంటి యెహోషువ, దేవుని దాసుడైన యెహోషువ ఆజ్ఞాపిస్తే సూర్యచంద్ర నక్షత్రాదులు సూర్యచంద్రులు ఆగాయి. అంటే బాస్ అన్నట్లేగా, దేవుడు అంత అధికారం ఇచ్చాడుగా. మరి వాటిని మనకు లోపరిస్తే, మనం దేవుని పేరట ఆజ్ఞాపిస్తే ఆగిపోయే వాటిని పూజిస్తే దేవునికి కోపం రాదా? అర్థమవుతున్నాయా నా మాటలు? వ్యర్థమవుతున్నాయా? అర్థమవుతున్నాయా? హల్లెలూయా. అందుకనే ఎంత గొప్ప దేవునికి మనం భయపడాలి, భయభక్తులు కలిగి ఆరాధించాలి. భయం లేకుండా మనం ప్రవర్తించకూడదు దేవుని బిడ్డ. అందుకనే ఎల్లప్పుడూ ఆ గొప్ప దేవునికి ప్రతి మానవుడు నిరంతరం ఏం చేయాలంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు తెలియచేయాలి. ఈనాడు మనిషి జీవితాన్ని గనక మనం గమనిస్తే, మనిషి దేవునికి భయపడకుండా విచ్చలవిడిగా జీవిస్తూ అన్యాయాలు, అక్రమాలు, పాపాలు చేస్తున్నారన్నమాట. దేవునికి కోపాన్ని రేపుతున్నారన్నమాట. దేవుడు ప్రకృతి ద్వారా మానవులపై తన కోపాన్ని కుమ్మరిస్తున్నాడు, లేక కురిపిస్తున్నాడు. దానిని తట్టుకోలేక మనుష్యులు చనిపోతున్నారు, అల్లాడిపోతున్నారు. ఈ కాలగర్భంలో కన్ను మూసి కలిసిపోతూ మట్టికి మట్టయిపోతున్నారు. దేవుడు నరుడికిచ్చిన ఆత్మని, జీవవాయువుని వ్యర్థపరుచుకున్నారు గనుక నరుడు యొక్క ఆత్మ నరక కోపానికి వెళ్ళిపోతుంది. ఎందుకట? దేవునికి విరోధమైన పాపాలు భయపడకుండా విచ్చలవిడిగా చేస్తున్నారు. ఎందుకంటే మనం గమనిస్తే ప్రతి 20 ఏళ్లకోసారి ప్రపంచాన్ని తల్లక్రిందులు చేసే వైరస్సులు తెగుళ్ల రూపంలో దేవుడి భూమి మీదకి పంపిస్తున్నాడు మానవుడి మెడలు వంచడానికి.
ప్రతి 20 ఏళ్లకు ఒకసారి ఘోరమైన తెగుళ్ళు పంపిస్తున్నాడు దేవుడు. ఎందుకంటే మనిషి సృష్టికర్తను మరిచి సృష్టిని పూజిస్తూ వస్తున్నాడు. మనందరం మనం పుట్టక మునుపు 30 ఏళ్ల క్రితము, 40 ఏళ్ల క్రితము ఏం కలరా వ్యాధులు ఇవన్నీ వచ్చి మనుషులు ఎక్కడికక్కడ చచ్చిపోతూ అల్లాడిపోయారు. ఎలాంటి వైద్య వ్యవస్థ వృద్ధి చెందని కాలం అది. పిట్టల వలె రాలిపోయారు. దేవుని ఉగ్రత. ఎందుకంటే మానవుల యొక్క పాపాలు విచ్చలవిడి అయిపోతే దేవుడు ప్రకృతికి ఆజ్ఞాపిస్తున్నాడు. ఇందాక మనం చదివాం, ప్రకృతి దేవుని మాట విని పనిచేస్తున్నాయి. అందుకనే దేవుడు ప్రకృతికి ఆజ్ఞాపిస్తే ప్రకృతి తనలో నుంచి దేవుని ఉగ్రతను వైరస్ల రూపంలో, తెగుళ్ళ రూపంలో విడుదల చేసినప్పుడు మానవుడు దేవుని కోపానికి తట్టుకోలేక చిన్న చిన్న వైరస్సులకే అల్లాడిపోయి చచ్చిపోతున్నారు. ఇప్పుడు నేడు మనకు 2019 ముగింపులో 2020 ప్రారంభం నుంచి వచ్చిన కరోనాకి ప్రపంచము తల్లక్రిందులైంది, అల్లాడిపోయారు. ఎక్కడి వారు అక్కడ చచ్చిపోయారు. ధనికులు, పేదలు, ఎవ్వరు తారతమ్య భేదాలు, పశువులు కూడా తేడా లేకుండా అన్నీ చచ్చిపోతూ ఉన్నప్పుడు మానవుడు అల్లాడిపోయారు, దిక్కుతోచక అంగలార్చారు. మనుషుల ప్రేమేంటో తెలుసుకున్నారు. ప్రేమ చల్లారిపోయి కరోనా రాకమునుపు ఒకరికొకరు అసలు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ గర్వం తలకెక్కి తల బిరుసుతో ప్రవర్తించాడు మానవుడు. ఒక్క కరోనాతో సాటి మానవుడి బాధ్యత ఏంటో, ప్రేమేంటో తెలుసుకున్నారు. దేవుడు మానవుడు తల బిరుసుని దింపుతాడు తెగుళ్ళ రూపముతో. ఒక్క కరోనా పంపిస్తే ఇప్పటి వరకు ఇంకా దానికి మందే కనుక్కోలేదు, ఇంకా మందే కనుక్కోలేదు. కనుక్కున్నారా? కనుక్కోలేదు. చూడండి దేవుని ప్రియులారా, దేవుని ఉగ్రత. అందుకనే మానవుడికి బుద్ధి చెప్పడానికి ఆయా కాలాల్లో భూమి పుట్టి మనుషులు వృద్ధి చెందిన తర్వాత బాబేలు గోపురం దగ్గర నుంచి మొదలు పెడితే నేటి మన కాలం వరకు అనేక తెగుళ్ళ చేత ప్రజలకు, మానవులకు బుద్ధి చెప్పాడు దేవుడు. సాటి మనిషి యొక్క విలువేంటో తెలియజేస్తూ వచ్చాడు. కరోనా ద్వారా కులం, మతం ఏది సమానమేమి కాదు, అందరూ ఒకటే అని కూడా దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. తక్కువ కులం ఎక్కువ కులం ఏం లేదు, అందరికీ వైరస్, అందరూ చచ్చిపోయారు. మన తెలంగాణలో తక్కువ కానీ ఆంధ్రాలో కులగజ్జి ఎక్కువ. ఇప్పటికీ కుల కొట్లాటలు, కుల రాజకీయాలు.
కుల వివక్షలు ఎక్కువ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ చచ్చిపోతున్నాయి కానీ భారతదేశంలో కుల వివక్ష చచ్చిపోవటం లేదు, దాన్ని పెంపొందిస్తున్నారు. చూడండి, ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 15 నుంచి 30 వాక్యాలు మనం చూస్తే, యెషూరూను క్రొవ్వినవాడై కాలు జాడించెను, నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి. వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను. వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషము పుట్టించిరి, హేయ కృత్యముల చేత ఆయనను కోపింపజేసిరి. వారు దైవత్వము లేని దయ్యములకు, తామెరగని దేవతలకు, క్రొత్తగా పుట్టిన దేవతలకు, తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించి నిన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమును విసర్జించితివి, నిన్ను కనిన దేవుణ్ణి మర్చితివి. యెహోవా దానిని చూచెను. తన కుమారుల మీద కుమార్తెల మీదను క్రోధపడెను, వారిని అసహించుకొనెను. ఏం చేశారట? బలిశారు, క్రొవ్వారు. కొంతమందికి తలలో పొగరు బాగా ఉంటుంది, కొవ్వు బట్టి ఉంటుంది. ఎవరిని ఎలా మాట్లాడతారో, దేవుణ్ణి ఎలా మాట్లాడతారో, తల్లిదండ్రుల్ని ఎలా మాట్లాడతారో, అన్నదమ్ముల్ని ఎలా మాట్లాడతారో, అక్క చెల్లెల్ని ఎలా మాట్లాడతారో, సొంత కన్న బిడ్డల్ని ఎలా మాట్లాడతారో తెలియదు. వివక్షణ జ్ఞానం కోల్పోయి బలం చూసుకొని క్రొవ్వు బట్టి బలిసిన మాటలు మాట్లాడుతూ దేవుని మీద కూడా పేలాపనులు పేలుతూ క్రైస్తవులు దేవుడున్నాడు కానీ మరి ఇంత భక్త్యా, ఇంత చాదస్తమా, ఇట్లా ఉండాలా, అట్లా ఉండాలా, దేవుడు ఇట్టుండమన్నాడా, క్రైస్తవులందరూ మూర్ఖులు, క్రైస్తవులందరూ అట్లా అని దేవుణ్ణి నమ్ముకొని కూడా దేవుని మీద నిజాయితీగా బ్రతుకుతున్నటువంటి దేవుని ప్రజల మీద ఇలాంటి క్రొవ్విన మాటలు మాట్లాడే, బలిసిన మాటలు మాట్లాడే వ్యక్తులు ఉన్నారు. జాగ్రత్త. మన తల పొగరు దింపి కొవ్వుని అనగగొట్టి ఏం చెయ్యాలో అది చేస్తాడు దేవుడు. తల పొగరు, తల బిరుసు మాటలు ఏ క్రైస్తవుడు, ఏ సేవకుడు, ఏ విశ్వాసి, ఏ సేవకురాలు ఏ ఒక్కడు మాట్లాడడానికి వీల్లేదు. భక్తిలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, ఆత్మీయతలో ఎదగాలి. ఎదిగిన మీకు తగ్గింపు వినయం ఉండాలి. అంతేగాని గర్వము, అహంకారము, నాకే తెలుసు, నాకే వచ్చు, అంతా తెలుసు అనే ఈ క్రొవ్వి బలిసిన మాటలు మాట్లాడితే దేవుని క్రోధ పాత్రకు గురి కావాల్సి వస్తుంది. జాగ్రత్త సంగమా. దేవుని ఎదుట తృణమాత్రుడగు నరుడు అని రాయబడింది. ఆయన పాదపీఠం ఎదుట మన బ్రతుకులు ఎంత, మన జీవితాలు ఎంత, దేవుని మీద ప్రగల్భాలు పలకడానికి మనమెంత, మన బ్రతుకులు ఎంత. హల్లెలూయా. అందుకనే యెషూరూను క్రొవ్విన వాడై క్రొవ్విన మాటలు మాట్లాడాడట, బలిసిన మాటలు. ఏం మాటలంట? బలిసిన మాటలు. కొంతమందికి దేవుడు ఆశీర్వదించంగానే ఇలాంటి బలిసిన మాటలు వస్తాయి. ఎదుటోడు చిన్నగా కనపడతాడు. ఎలా కనపడతాడు? ఎదుటోడు పనికి రానివాడులాగా. ఒకప్పుడు సమకాలికులుగా తిరిగారు, ఒకప్పుడు సమకాలికులుగా బ్రతికారు. దేవుడు కొద్దిగా ఆశీర్వదించగానే ఏం చేస్తారట? బలిసిన తర్వాత పేదోళ్ళు, కొంచెం అణగారిన వాళ్ళు, అసహ్యులుగా నాము లెవెల్ చూసుకుంటారన్నమాట. అప్పుడు ఏంటిదంట, లెవెల్ చూసుకొని నా లెవెల్కి వీళ్ళ బ్రతుకులు, బలిసిన మాటలు, క్రొవ్విన మాటలు. ఆ తల పొగరే మనకు రాకూడదు అంటాను క్రైస్తవులకి. గర్విష్ఠుల యొక్క గర్వాన్ని ఏం చేస్తాడట దేవుడు? అణగొడతాడు. గర్వం, అది అన్యుడైనా క్రైస్తవుడైనా ఎవడో గర్వంతో పేటరేగుతాడో దేవుడు వెంటనే అనగొట్టడం ప్రారంభిస్తాడు. తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడతాడు. ఎప్పుడు తగ్గించుకోవాలి మనం దేవుని దగ్గర. అయ్యా నీ ఎదుట నేనెంత, నా బ్రతికెంత, నువ్వు కటాక్షిస్తేనే ఈరోజు బతికాను అనాలి ఈరోజు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన పుట్టించిన తండ్రి మీద ఏం చేశారంట? తిరుగుబాటు చేశారు, తిరగబడ్డారు, కాని మాటలు మాట్లాడారు దేవుణ్ణి. ఏం చేశామన్నారు. ఆశీర్వదించిన తర్వాత దేవుని మేళ్ళు మర్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. ఈరోజు చాలామంది క్రైస్తవుల కుటుంబాల్లో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. పేరుకు దేవుని బిడ్డలు, దేవుని ప్రేమ ఉండదు. ఏముండదంట? దేవుని ప్రేమ అసలే ఉండదు. సొంత వారిని పలకరించలేని యొక్క దుస్థితిలో ఉండిపోతున్నాం. చాలా విచ్ఛిన్నాలు. నిన్న హాస్పిటల్కి వెళ్ళాం, శ్యామ్ పాస్టర్ నేను ఉదయం. ఇద్దరు కొడుకులు సూర్యాపేటలోనే జాబ్ చేస్తారు. ఒక కొడుకు గవర్నమెంట్ జాబ్, ఒక కొడుకు కార్ డ్రైవర్. పెద్ద కోడలు గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ హాస్పిటల్లో, చిన్న కోడలు ప్రైవేట్ హాస్పిటల్లో నర్సుగా చేస్తుంది. కూతురికి ఆస్తులున్నాయి.
కూతురు, ఒక కూతురు ఉంది. అందరూ ఉండి దిక్కులేని అనాథగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ తల్లి ఏడుస్తుంది. నిన్న ప్రార్థన చేయడానికి పోయి గుండెల అవసరం ఏడుపు వచ్చింది. ఆ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఈ నుంచి మన పాలకీడు సెంటర్ అంత దూరమే ఉంటుంది చిన్న కొడుకిల్లు. కానీ ఆ తల్లికి పట్టెడు బువ్వ తీసుకుపోలేని యొక్క దుస్థితి. ఆ తల్లికి పొద్దున్నే ఎవరన్నా వెళ్ళి ఆ రాత్రి అంతా ఒక్కతే అక్కడ ఉంటుందంట. పొద్దున్నే పెందల కాడ వెళ్ళి రాత్రి లేకున్నా మొహం కడిగడానికి అంత ఇంట్లో తీసుకెళ్లే దిక్కు లేదు, ఏడుస్తుంది. పేరుకు మాత్రం అందరూ క్రైస్తవులే, దేవుని ప్రేమ లేదు. ఆపదలో దుఃఖంలో పంతాలు పట్టింపులు. నీ పంతాలు నీ పట్టింపులు తర్వాత మంచిగా అయిన తర్వాత మాట్లాడుకో. కానీ బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను కన్న నీ తల్లికి నీ తండ్రిని పరామర్శించవలసిన బాధ్యత నీకుంది. వాళ్ళు బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. పుట్టినప్పుడే నిన్ను ఎక్కడో చెత్తబుట్టలో ఇసురు కొడితే నీకు ఈరోజు జాబ్ చేసేవాడివా? జాబ్ చేసేదానివా? ఈరోజు కండలు చూసుకొని ఇరుసుకునేవాడివా? టాలెంట్ చూసుకొని ఇరుసుకునేవాడివా? నీకు జన్మనిచ్చిన నీ తల్లి పాలిస్తూ నీకు చిన్నప్పటి నుంచి రోగాలు వస్తే, నీకు బాధ కలిగితే, మాట్లాడలేని నీవు, నీకు కడుపులు వస్తే, నీ కడుపుల నొప్పి బాధ కూడా తన కన్న కడుపు కోతతో అర్థం చేసుకొని అల్లాడిపోయింది నీకు బాధ కలిగినప్పుడు నీ తల్లి. అదే నీ తల్లికి బాధ కలిగితే, అదే నీ తండ్రికి బాధ కలిగితే నీకెందుకు పట్టట్లేదని ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. నిన్ను కన్న నీ తల్లి తండ్రుల మీద నీవెందుకు వివక్ష చూపిస్తున్నావు? ఆ రోజు అదే నీకు నొప్పి వచ్చినప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు, నువ్వు ఎదుగుతున్నప్పుడు ఆ తల్లి నాకెందుకు అని నువ్వు గుండెల మీద తన్నుతున్నప్పుడు, పాలిస్తున్నప్పుడు వీడు తన్నేవాడు అని నిన్ను పట్టించుకోనకుండా ఉంటే ఈరోజు నీ గతి ఎక్కడా? నీ బ్రతుకు ఎక్కడా? నీ ఉద్యోగం ఎక్కడా? నీ టాలెంట్స్ ఎక్కడా? అన్యుల గురించి నేను మాట్లాడటం లేదు ఇక్కడ. క్రైస్తవుల కుటుంబాలు మర్యాదగా బ్రతకండి. మీ పంతాలు, మీ పగలు, మీ పట్టింపులు పక్కన పెట్టండి. బాధలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు పట్టెడు మెతుకులు వాళ్ళ నోటికి అందించండి. వాళ్ళ కోడల గురించి సాక్ష్యం చెప్తారు. ఆమె భాషలు మాట్లాడితే దర్శనాలు, నీ దర్శనాలు ఎవడికి కావాలి? నీ భాషలు ఎవడికి కావాలి? నీలో దేవుని ప్రేమ లేకుంటే, దేవుని ప్రేమ నీ అత్త మీద చూపకపోతే, బాధలో ఉన్నప్పుడు నీ అత్త మంచిది కాకున్నా రూతు వలె నువ్వు విధేయత చూపాలి, విధేయత నేర్చుకోవాలి. అది నిజమైన క్రైస్తవురాలి, క్రైస్తవుడి యొక్క బాధ్యత. అంతేగాని నా పెద్ద భావనే చూసింది, నా పెద్ద ఏరాలనే చూసింది, మమ్మల్ని చూసిందా?
నీకు జన్మనిచ్చింది, నీ భర్తకు జన్మనిచ్చింది, నిన్ను చూసి పెళ్లి చేసింది, అది చాలదా మీ బ్రతుకులకి? ఈ కుటుంబాలను చూస్తే గుండెల్లో మండుతుంది. చెప్పండి స్త్రీలారా, మీరు మర్యాదగా బతకండి. దేవుని బిడ్డలుగా ఉంటే మర్యాదగా దేవునిలో ఉండండి. పిచ్చి పిచ్చి నకరాలు దేవుని పేరు పెట్టుకొని చేసి దేవునికి పరిచర్యకు అవమానం తెస్తే మర్యాదగా ఉండదు. పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. మీరందరు నా మీదకి వచ్చినా నేను భయపడను. వివక్షణ జ్ఞానం కోల్పోయి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించొద్దు. కోడళ్ళగా మీ బాధ్యతలు మీరు వృద్ధాప్యంలో ఉన్న మీ అత్తమామలకు నెరవేర్తించండి. వాళ్ళు మీకు ఏ మేలు చేయకపోయినా పర్వాలేదు, దేవుడు మీకు మేలు చేస్తాడు. కొన్ని సంఘటనలు చూసినప్పుడు గుండె మండుతుందండి, ఏడుపు వస్తుంది. ఎందుకు వీళ్ళు దేవుని నమ్ముకున్నారని ఏం చేస్తున్నారు, ఏం నేర్పుతున్నారు?